ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఏదైతే ఆరు గ్యారంటీలు హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారో అందులో ఇప్పటికే చాలా గ్యారంటీలు అయితే నెరవేర్చడం అయితే జరిగింది. అయితే మరికొన్ని గ్యారంటీలు అయితే ఉన్నాయి. అవి ఏంటంటే మనకి ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు అయితే ఇవ్వాలి. ఆ గ్యారంటీ అయితే ఇంకా అమలు అయితే చేయలేదన్నమాట. సో దానికి సంబంధించి ముఖ్యంగా మళ్ళీ మీటింగ్ అయితే పెట్టారు. ఆరు గ్యారంటీలను అమలు చేసి తీరుతామని తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు అయితే అన్నారన్నమాట. అదేవిధంగా రాష్ట్రంలో పోడు భూముల సమస్య పూర్తిగా పరిష్కరించేందుకు కూడా చర్యలు తీసుకుంటామన్నారు. రైతు బంధు పూర్తి స్థాయిలో అమలు చేస్తామని, ఎన్నికల కోడ్ ఉన్నందున పలు అభివృద్ధి పథకాలు అమలు కావడం లేదన్నారు. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు నిర్మించేందుకు కూడా తమ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పారనమాట. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలో భాగంగా నియోజకవర్గానికి మూడు వేల ఇందిరమ్మ ఇండ్లు కూడా మంజూరు చేస్తున్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలను పూ ప్రతి ఇంటికి అందేలా కార్యకర్తలు కృషి చేయాలన్నారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఆదివాసీ గిరిజన బిడ్డకు తమను అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరడం జరిగింది. సో ఏది ఏమైనా సంక్షేమ పథకాలకు సంబంధించి ఎన్నికల కారణంగా అయితే ఆగిపోతున్నాయని, ఎన్నికలు పూర్తయిన తర్వాత అన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తామని వీరైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి అప్డేట్, లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.